ఇచ్చారు స్కెచ్.
ఆయనకు తెలుసండి, చెప్పండి, మీకు తెలుసుగా. వెంట దేంట్లోకి వస్తుంది అదే ఇప్పుడు మా
సార్ ఈ రెడ్ లైన్ ఉంది కదా సార్, ఈ రెడ్ లైన్ అనేది ఓటీ సార్. ఇదే మెయిన్ బ్రాంచ్ కెనాల్ సార్ ఇది. దీని పక్కన సబ్ బ్రాంచ్ సార్ ఇవన్నీ కూడా. ఈ అన్నింటి కూడా రెండు వందల యాభై ఎకరాలు కొంత ల్యాండ్ ఎక్వైరీ కోసం పెట్టారు సార్ ఐసీ వాళ్ళు.
రెండు వందల యాభై ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ పెట్టారు.
సార్ సార్
దాని గురించి నేను మాట్లాడతలా. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఇక్కడ ఉంది కదా, దీన్ని ఈ ఉన్న సోర్సెస్ ప్రకారం పాత దాన్ని వైండింగ్ చేయకోకుండా
ఇక్కడ ఉంది సార్.
సార్
ఇది ఎన్ని లింకులు ఉందో సర్వే చేయించి కొంత లెక్క వరకు ఇటు రోడ్డు దాటిచ్చాను అనుకో, ఈ రోడ్డు ఏది రోడ్డు ఎక్కడ ఉంది ఇక్కడ ఇది దాటిచ్చాను అనుకో గంగంలోకి వెళ్ళిపోతాయి
సార్ ఇది ఒకటి సార్ రోడ్ సార్.
వాటర్.
అలాగే సార్.
ఏమంటే కొంచెం వెనక్కుండండి, అర్థం చేసుకోండి కొంచెం. అన్నా అన్నా ఈరోజు కొప్పులవారిగూడెం దగ్గర ఉన్న ఎస్కేప్ నుండి దెందులూరు మండలంలో అప్లాండ్లో ఉన్నటువంటి రైట్ మెయిన్ కెనాల్ ఆయకట్టులో ఉన్న ఎనిమిది వేల ఎకరాలకి కూడా నీళ్లు తీయటం జరిగింది. రైతులందరూ కూడా నీటి సంఘం అధ్యక్షులు, డీసీ చైర్మన్లు, ప్రతి కూటమి నాయకుడు కూడా ఈ నీళ్ళని సద్వినియోగం చేసుకోవాలని, ఇది కేవలం కూటమి గొప్పతనమే అని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరలా డిసెంబర్ కాలువ కట్టేసే వరకు కూడా మీ పొలాలు ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా మీ చెరువులన్నీ కూడా, మీ చెరువులంటే అప్లాండ్లో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా నింపే బాధ్యత కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ అవసరమైతే కృష్ణా కెనాల్ టైలాండ్ కూడా దీని నుంచి మనం నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. రంగారావు గారు అది కూడా పర్యవేక్షించి అటు జాలిపూడి, చాటపర్రు, పోణంగి వాళ్ళు కూడా ఇబ్బంది పడుకోకుండా నీళ్లు తీసుకెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.